నమస్తే, welcome to Telugu popular T V. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు మొబైల్ నెంబర్ చివర్లో ఎటువంటి నెంబర్స్ ఉంటే అదృష్టం కలిసి వస్తుంది సార్?
అయితే చాలామందికి ఇదే డౌట్ వస్తుందండి, ఎండింగ్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా పెట్టుకోవాలా లేక వాళ్ళ లక్కీ నెంబర్ పెట్టుకోవాలా అనేది అడుగుతుంటారు చాలామంది. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీ లక్కీ నెంబర్ ఆధారంగా కనుక మీరు మొబైల్ నెంబర్ ఎండింగ్లో పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుందండి. ఉదాహరణకి మనం చూద్దాం, ఎవరైతే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టున్నారో ఇటువంటి వాళ్ళు వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ మొబైల్ నంబర్ ఎండింగ్ సిరీస్లో ఎయిట్ నంబర్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ ఎయిట్ చాలా చాలా డేంజర్. కాబట్టి ఒకటో నంబర్ అనేది సన్ని రిప్రజెంట్ చేస్తుంది. వన్ అంటే సూర్యుడు, ఎయిట్ అంటే శని. అంటే సూర్యుడు శని రెండు ఆపోజిట్ కాబట్టి ఒకటో నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వాడుతున్న మొబైల్ నంబర్లో ఎయిట్ లేకుండా చూసుకోండి. అదేవిధంగా టూ నంబర్ సిరీస్ వాళ్ళండి, అంటే రెండు పదకొండు అదేవిధంగా ఇరవై ఇరవై తొమ్మిది తేదీలలో పుట్టిన వాళ్ళు వీళ్ళంతా చంద్రుడి ప్రభావంలో ఉంటారు. అంటే వీళ్ళు ఎక్కువగా ఎండింగ్ సిరీస్, వీళ్ళు ఎక్కువగా ఎయిట్ కానీ సెవెన్ కానీ ఫోర్ లేకుండా చూసుకోగలిగితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఎందుకంటే టూ నంబర్కి ఫోర్ నంబర్ పడదు, అదేవిధంగా ఎయిట్ నంబర్ పడదు. ఇవి వెరీ వెరీ డేంజర్ అండి. ఈ నంబర్స్ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే మూడో నంబర్ సిరీస్లో మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలలో పుట్టుంటారో ఇటువంటి వాళ్ళంతా గురుగ్రహం ఆధిపత్యంలో ఉంటారు. కాబట్టి త్రీ నంబర్ సిరీస్ వాళ్ళు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు వాడుతున్న mobile number ending series six లేకుండా చూసుకోండి. ఎందుకంటే త్రీ నంబర్కి సిక్స్ చాలా ఆపోజిట్, మూడు దేవతల గురువు, ఆరు రాక్షసుల గురువు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వాడుతున్న నంబర్ని ఎండింగ్లో సిక్స్ లేకుండా చూసుకోండి. మూడో నంబర్ వాళ్ళకి నైన్ చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఫోర్ నంబర్ సిరీస్ ఎవరైతే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీలలో పుట్టారో ఎటువంటి వాళ్ళు మీ మొబైల్ నంబర్లలో తప్పనిసరిగా ఎండింగ్లో చాలామంది టూ నంబర్ పెట్టుకుంటారు. ఇటువంటి వాళ్ళు టూ నంబర్ పెట్టుకోకూడదండి ఫోర్ సిరీస్ వాళ్ళు. ఎందుకంటే ఫోర్కి ఆపోజిట్ నంబర్ ఏంటి? టూ నంబర్. అదేవిధంగా నైన్ నంబర్, సెవెన్ నంబర్ పెట్టుకోకండి, ఇవి చాలా డేంజర్ నంబర్.
అదేవిధంగా ఫైవ్ నంబర్లో పుట్టిన వాళ్ళు మీరు ఎక్కువగా మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో ఎయిట్ నంబర్ ఐదు పద్నాలుగు ఇరవై మూడు వాళ్ళు ఎయిట్ లేకుండా చూసుకోండి. ఆరు పదహైదు ఇరవై నాలుగు తేదీలలో పుట్టిన వాళ్ళు మీరు ఏ మొబైల్ నంబర్ ఎండింగ్లో ఉండకూడదు అనేటి మీ మొబైల్ నంబర్లలో సిక్స్ వాళ్ళకే ఎక్కువగా త్రీతో ఎండ్ కాకూడదండి, అది చాలా డేంజర్ అండి. అదేవిధంగా సెవెన్ నంబర్ సెవెన్ నంబర్ అనేది ఎవరైనా సరే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలలో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా మీరు మీ మొబైల్ నంబర్ చివర్లో ఎయిట్ కానీ ఫోర్ కానీ సెవెన్తో ఎండ్ కాకుండా చూసుకోండి. అదేవిధంగా ఎయిట్ వాళ్ళండి, ఎయిట్ వాళ్ళు ముఖ్యంగా ఎయిట్తో ఎండ్ కాకూడదు, నైన్తో ఎండ్ కాకూడదు, టూ ఫోర్తో కూడా ఎండ్ కాకూడదు. నైన్ వాళ్ళు ముఖ్యంగా టూ ఫోర్ సెవెన్తో ఎండ్ కాకుండా చూసుకోండి. అయితే ఓవరాల్గా మొబైల్ నంబర్ చివర్లో ఎటువంటి నంబర్ ఉంటే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది? ఇది ఇప్పుడు అందరికి వచ్చే డౌట్ అండి. జనరల్గా మీరు గుర్తుపెట్టుకోండి, ఏ మొబైల్ నంబర్లో అయినా సరే ఎండింగ్లో మనం గతంలో చెప్పుకున్నాము, ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్ చివర్లో జీరో కానీ ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ struggling numbers, hard work numbers and delay numbers. వీటితో పాటు మనకు ముఖ్యంగా లో ఫ్రీక్వెన్సీ అంటే రైజింగ్ నంబర్స్ కానివ్వండి, one number, two number, three, one two three అనే నంబర్స్ కూడా ఇవి స్టార్టింగ్ నంబర్స్, రైజింగ్ నంబర్స్ కాదు. మరి ఎండింగ్లో ఏ నంబర్ ఉంటే ప్రతి ఒక్కరికి అదృష్టం కలిసి వస్తుందంటే ఎండింగ్లో రైజింగ్ నంబర్స్ అయినటువంటి ఫైవ్ నంబర్ కానీ సిక్స్ నంబర్ కానీ నైన్ నంబర్ ఉండాలి. ఇవి బాగా రైజింగ్ని తీసుకొస్తాయి. ఎందుకు వీటిని తీసుకుంటారనేది మనం ముఖ్యంగా చూద్దాం. ఎప్పుడైతే లక్కీ మొబైల్ నంబర్ ఎండింగ్లో ఏ నంబర్ ఉంటే మనకు బాగా కలిసి వస్తుంది అంటే మీరు వాడుతున్న మీ మొబైల్ నంబర్లలో ఐదో నంబర్ ఎండింగ్లో ఉందనుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ఇది డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేదు. ఎవరైనా సరే మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో ఐదుతో ఎండ్ అయితే చాలా బాగుంటుంది. ఐదు అంటే మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే మనకు బుద్ధి జ్ఞానంతో పాటు కమ్యూనికేషన్ స్కిల్ ఉంటుందండి. మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా మీరందరినీ చాలా బాగా కమ్యూనికే కమ్యూనికేట్ చేయగలుగుతారు, బాగా మాట్లాడగలుగుతారు, మీ ప్రాజెక్ట్ వర్క్స్ని వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పగలుగుతారు. మీరు చాలామందిని గమనించండి, ఇంట్లో భార్యాభర్తలు ఉన్నప్పటికీ కూడాను కొన్ని సందర్భాల్లో భర్త ఏమనుకుంటున్నాడో భార్య అర్థం చేసుకోలేదు, భార్య ఏమనుకుంటుందో కూడా భర్త అర్థం చేసుకోలేడు. అంటే మనసులోని అభిప్రాయాలను ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్లు చేయగలిగేది ఫైవ్ నంబర్. కాబట్టి మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో కనుక ఫైవ్ నంబర్ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. మీ బిజినెస్లో కూడా మీకు డబ్బు సంపదను కూడా తెచ్చిపెడుతుంది. ఫైవ్ నంబర్ అనేది మనకు బిజినెస్ నంబర్ అండి, మెర్క్యూరీ. అదేవిధంగా సిక్స్ నంబర్, మీ mobile number ending series last tenth digit కూడా సిక్స్ నంబర్తో ఎండ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సిక్స్ అనేది luxury, media, glamour, hotel, restaurant, luxuries లైఫ్ని ఇస్తుందండి. ప్రతి ఒక్కరి జీవితంలో కోరుకునేది లగ్జరీస్గా జీవించాలని. అటువంటి లగ్జరీ లైఫ్ రావాలి, మనీని బాగా అట్రాక్ట్ చేయాలంటే మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో సిక్స్ పెట్టుకొని చూడండి, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అదేవిధంగా నైన్ నంబర్ అండి. ఎవ్రీ మొబైల్ నంబర్లో కూడాను ఎండింగ్లో కూడా నైన్ ఉండొచ్చు. ఎందుకంటే నైన్ అనేది మనకి నికోలా టెస్లా ప్రకారం టోటల్ యూనివర్సల్ అంతా ఈ నైన్లోనే దాగి ఉంది. విశ్వ రహస్యాలంతా నైన్లోనే ఉంది. నైన్ అనేది ఒక పరిపూర్ణమైన సంఖ్య కాబట్టి నైన్ అనేది మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ధైర్యంతో పాటు ప్రొటెక్షన్గా ఉంటుందండి, రక్షణ. ఎందుకంటే ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. ఎక్కడైతే ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మి వరిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మంచి అదృష్టాన్ని వరించాలంటే ఈ మూడు నంబర్లు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. ఎండింగ్లో మొబైల్ నంబర్ ఎండింగ్లో టెన్త్ పొజిషన్లో ఐదు కానీ ఆరు కానీ తొమ్మిది కనుక ఉండేటట్లు చూసుకోండి. Five six nine very very important అండి. లాస్ట్ డిజిట్ టెన్త్ డిజిట్ ఫైవ్తో అయినా ఎండ్ అవ్వచ్చు, సిక్స్తో అయినా ఎండ్ అవ్వచ్చు, నైన్తో అయినా ఎండ్ అవ్వచ్చు. మీ మొబైల్ నంబర్ ఈ విధంగా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయాలను, ఆ జీవితాన్ని మీరు గడపడానికి మీ మొబైల్ నంబర్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మొబైల్ నంబర్ ఎండింగ్లో మనకు ఐదు ఆరు తొమ్మిది గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం వరిస్తుందండి. కాబట్టి రైజింగ్ నంబర్స్ పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే మన మొబైల్ నంబర్లలో. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జీవితం రైజింగ్లో ఉండాలి. రైజింగ్లో ఉన్నప్పుడు మాత్రమే కొత్త కొత్త అవకాశాలని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మీ మొబైల్ నంబర్ ద్వారానే హండ్రెడ్ పర్సెంట్ మీరు లక్కును గ్రహిస్తారు. చాలామందికి సందేహం రావచ్చు, మరి గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం లేదు కదండి, మరి వాళ్లకు లక్ రాలేదా అంటే అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడంత టెక్నాలజీ యుగంలో మొబైల్ నంబర్ లేకపోతే మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయలేరు. ఎవరితో కమ్యూనికేట్ కావాలన్నా మీకు మొబైల్ నంబరే కావాలి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ మొబైల్ నంబర్లలో ఎండింగ్లో ఈ నంబర్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు లేకపోతే మీ ప్రొఫెషన్ ఆధారంగా న్యూమరాలజీ ద్వారా ఒక లక్కీ మొబైల్ నంబర్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అదృష్టాన్ని తీసుకోగలరా. ఎందుకంటే మొబైల్ నంబర్లో పాజిటివ్ నంబర్స్ ఉండడం ద్వారా లక్ని మీ వైపుకు అట్రాక్ట్ చేస్తుంది. మీరు అనుకుంటున్న కోరికలు చాలా ఈజీగా నెరవేరే అవకాశం ఉంటుంది. Thank you అండి.
విన్నారు కదండి గురువుగారు చెప్పింది. ఒకవేళ మీకు మొబైల్ నెంబర్ చివరిలో ఎటువంటి నెంబర్స్ ఉండాలి, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.